హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈమె వీడియో చేయమంటే ఉయ్యాలలో కూర్చొని ఊగుతుంది. ఆమెకు అట్లుంది పరస్కారాలు ఆడుతుంది ఆమె, మజాకులు.
చిన్న ఆయన వస్తుండు,
ఈయన చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అనగానే వచ్చి కూర్చుండు గుమ్మడికాయలాగా.
వచ్చిండు గుండు
వీడియో అంటే ఎక్కడున్నా ఊరికొస్తాడు.
వస్తారు.
సో ఇంకో వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చాము. ఏం చేస్తున్నావు?
చికెన్ ఫ్రై చేస్తున్నా, మంచిగా ఉంటది.
ఆహాహా, ఎప్పుడు చేసేదేనా లేకుంటే కొత్త ట్రై చేస్తున్నావు?
బ్యాచిలర్ కొద్దిగా కొత్తగా చేస్తున్నా.
సో అందుకే సబ్స్క్రైబర్స్తో షేర్ చేస్తున్నావా?
ఇక బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్లో అయిపోద్ది ఫ్రై. చేద్దాం ఇక.
సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నారు. నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ అయితే చూద్దాము. స్టార్ట్ చేద్దామా?
స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసిన.
సరే, ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక 3/4 కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్.
అంతే, ఎక్కువ ఏమొద్దు.
ఇప్పుడైతే కొంచెం మనకు సాల్ట్ ఇంకా పసుపు కలిసేలాగా మంచిగా అయితే కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం చికెన్ అనేది బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. సో మనకు చికెన్ బాయిల్ అయ్యే లోపు మనం ఇక్కడ ఏమంటారు స్పెషల్ మసాలా ఉంటుంది, ఆ మసాలా అనేది రెడీ చేసుకుందాము.
మసాలాలు చేసుకుందాం అంతే.
ఏంది మీ ఏమో పట్టుకొని నిలబడ్డావు?
మసాలాలు
చికెన్ ఫ్రై కోసమా?
చికెన్ ఫ్రై కోసము మిరపకాయలు, నల్ల మిరియాలు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులు,
ఏందవి? మిరియాలు అన్నీ వేస్తావా?
అన్నీ ఏమైనా కొన్ని వేస్తా.
అన్నీ ఒక్కొక్క స్పూనా?
ఒక్కొక్క స్పూన్ తీసుకున్నా.
ఈ మిరపకాయలు?
మిరపకాయలు కొద్దిగా తీసుకున్నా, దాన్ని చికెన్కు సరిపడా తీసుకున్నా.
సో ఇప్పుడైతే మనం చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మన మసాలా కోసము ధనియా, జీలకర్ర, మిరియాలు, మెంతులు, ఎండుమిర్చి.
అంతే.
ఇప్పుడు ఏం చేస్తారో దీన్ని అయితే మనం అయితే చూద్దాం. ఇక్కడైతే మన చికెన్ కూడా బాయిల్ అవుతుంది. సో మన చికెన్ నుంచి వచ్చిన వాటర్ మొత్తం బయటకు వచ్చేసి అది కూడా ఏమంటారు ఎండిపోవాలి, డ్రై అయిపోవాలి.
దగ్గర పడాలి నీళ్ళన్నీ దగ్గర పడితే ఆయిల్ వేసుకొని మొత్తం మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
అప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి.
ఇంకా
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి ఒక గుప్పెడు. సో స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. మేము కొంచెం ఘాటుగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకున్నాము. అది కాక మిరియాలు వేస్తాం కాబట్టి చూసి వేసుకోవాలి.
అవును
ఇంకా ఎర్రకారం అనేది యూజ్ చేయం మనము.
అంతే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన ఎండుమిర్చి అయితే ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ధనియా ఒక 1 స్పూను, జీలకర్ర కూడా ఒక 1 స్పూను, మిరియాలు
కొద్దిగా వేస్తున్నారు.
అవి కూడా ఒక హాఫ్ స్పూను. మనం ఆల్రెడీ ఏమంటారు ఎండుమిర్చి వేస్తున్నాం కాబట్టి మిరియాలు చూసి వేసుకున్నాము.
2, 3 మెంతులు
మెంతులు ఒక 4-5 చిటికేడు.
అంతే.
ఇది కూడా మనం మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. సో ఇదైతే చూపించడం మర్చిపోయినాం ఫ్రెండ్స్. మనము గరం మసాలా, దాల్చిని, లవంగ్, ఇలైచి, సాజీరా,
గరం మసాలా, లవంగం, ఇలైచి, పట్ట కూడా ఉంది కదా, ఇవి కూడా వేసేసుకుందాం
అది కూడా ఏమంటారు ఒక 4-4 వేసుకుంటే సరిపోద్ది.
అంతే.
4 ఇలైచి, 4 లవంగాలు, ఒక చెక్క, కొంచెం సాజీరా. సో పిల్లలు వీడియో అనగానే హడావుడి చేస్తున్నారు అసలు.
అసలు అర్థం కాకుండా చేస్తాం పిల్లలు.
ఫ్రెండ్స్ ఇది కూడా అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు మన ఎండుమిర్చిలు అయితే వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం అయితే పౌడర్ అయితే పట్టేసుకుందాం. సో పౌడర్ పట్టుకున్న తర్వాత అయితే చూపిస్తారు. ఇందులో జస్ట్ కొంచెం సాల్ట్, మనకేమంటే ముక్క అనేది సప్పగుండదు.
వేసుకోవాలి.
ఇప్పుడైతే ఇదైతే పట్టేసుకొని మళ్ళీ కనిపిస్తాం మీకైతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మసాలా, ఈ మసాలా వేసి చికెన్ ఫ్రై ఒక్కసారన్నా ట్రై చేయండి, అసలు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా బాగుంటది, గుమగుమలాడిపోతుంది అసలు స్మెల్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకి వాటర్ మొత్తం అయితే డ్రై అయిపోయినాయి, కొంచెం ఉన్నాయి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. కొంచెం ఎక్కువనే వేసిండ్రు మా అమ్మ.
చిట్టుపటలాడాలి ఇక ఇది మొత్తం.
చికెన్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి ఒక 5 మినిట్స్. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలు చాలు.
వేసుకోవాలిరా, మంచిగా నీసు వాసన రాదు. కొంతమంది వేయరు కానీ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎట్లుంది చూడు చికెన్.
అది కూడా ఇప్పుడు ఆయిల్ మంచిగా ఫ్రై అయింది. నాన్ వెజ్ అంటేనే అల్లం వెల్లుల్లి పేస్ట్.
అంతే. ఇంకా ఉంది కేజీ కేజీ నూరుకోవాలి ఇక.
బో గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్.
ఎప్పుడు తినాలని ఈయన ఆరాటం, టైం అవుతుందని.
ఇప్పుడైతే మనం ఒక 3 to 4 minutes అయితే కుక్ అవనిద్దాం. దాని తర్వాత అయితే చికెన్ అనేది చూసుకుందాం. అంతేనా అమ్మి?
కొంచెం కుక్ అవ్వాలి మంచిగా.
సరే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోతే
ఏం చేస్తున్నావు అమ్మి?
ఇంకా అయిపోయింది చూడు. కొద్దిగా ఒక 2 మినిట్స్ అయితే మసాలాలు వేసేద్దాం.
దగ్గరకు వచ్చిందిగా చికెన్.
దగ్గరకు వచ్చింది, కొద్దిగా రెడ్ కూడా కలర్ మారింది చూడు. ఒక 2 మినిట్స్ తర్వాత మసాలాలు వేద్దాం.
2 నిమిషాలు కాలేదా?
అయింది కదా,
మరి ఏ రాదు మసాలాలు.
వేస్తా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వేస్తున్నారు.
సో ఇక్కడైతే చూడండి మసాలా అయితే వేసేస్తున్నారు. సో మనం అయితే ఎర్రకారం అయితే వెయ్యము ఇక్కడ వచ్చేసి.
ఎలా చూడు మంచిగా వచ్చింది.
మంచిగా మంచిగా అసలు గుమగుమలాడిపోతుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనం ఏం వేయలేదు, జస్ట్ ఒకటే ఒక్క మసాలా వేసి అదిరిపోయే చికెన్ ఫ్రై అయితే చేసినాము. ఫైనల్గా చూడండి చికెన్ మసాలా ఒక 1 స్పూను.
అంతే. గుమ్మ గుమ్మలా
మనం ఎక్కువ మసాలాలు ఏం వేయలేదు, ఒకటే మసాలా వేసినాము.
ఆ ఒక్క దాంతోనే మనకు అదిరిపోద్ది.
ఖాళీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అంటుంది మా అమ్మ.
ఇది చెప్తూ లేరా?
ఖాళీ ఈ ఒక 2 ముక్కలు వేసుకొని అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే కేజీ అన్నం లేపేస్తారు.
ఇది చూడు
కారంతోనే అన్నం తినేయవచ్చు అసలు.
కారంతోనే ఇంకా కరివేపాకు చూడు ఎట్లా కనిపిస్తుంది.
సో ఇక్కడైతే మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే, దించేస్తారు.
1 మినిట్లో దించేద్దాం స్టవ్.
ఇంకా ఏమైంది మామి, అయిపోయిందా?
అయిపోయిందిరా,
చాలా సింపుల్గా ఎమ్మటే చేసేసినావుగా.
ఎమ్మటి అయిపోయింది చూడు.
మసాలా ఒక్కటి రెడీ చేసుకుంటే చాలు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం.
స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
మన చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అసలు చూస్తుంటేనే ఫ్యూజులు లేచిపోతుంది. ఆ వేడి వేడి అన్నంలో కొంచెం కారం వేసుకొని 2 ముక్కలు వేసుకొని తింటే కేజీ అన్నం తింటారు. ఇంకా
అంతే
తినేవాళ్ళు, అదృష్టం ఉన్నవాళ్ళు.
అంతే.
నాలాగా డైటింగ్ చేసే వాళ్ళు చపాతీలతో సర్దుకుంటారు.
తిను ఒక ముద్ద ఏముంది, ఇంకా తినేస్తూ ఒక అర్ధ 10 నిమిషాలు ఎక్కువ చూసు.
ఏమొద్దు ఇంకా. సో సర్వ్ అయితే చేసుకొని మళ్ళీ అయితే చూపిస్తాం ఫ్రెండ్స్.
ఎండలు కూడా మండిపోతున్నాయి అసలు.
చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి.
పొయ్యిల కాడ ఉడికిపోతున్నాం ఫ్రెండ్స్. ఆ ఉడకడమేమో కానీ మేము ఉడికిపోతున్నాం అసలు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్ అయితే వేసుకొని సర్వ్ అయితే చేసేసుకుంటున్నాము. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటది టేస్ట్ కూడా. ఇంకా కడాయిలో ఎవరు కలుపుకొని తింటారు అన్నము, కానీ ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు అయితే తింటారు. ఏమైందా మీ అయిపోయిందా చికెన్ ఫ్రై?
అయిపోయింది.
సో ఇక్కడైతే మా మదర్ అయితే టేస్ట్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్.
సూపర్ ఉంది అసలు. నిజం చెప్తున్నా, నేను చేసినాను కాదు కానీ అసలు 100% సూపర్ ఉంది. చాలా బాగుంది. ఒక్క మసాలా మనం ఎడిట్ చేస్తే చికెన్ ఫ్రై మాత్రం అదిరిపోద్ది.
కొంచెం స్పైసీ తక్కువ తినే వాళ్ళు చూసేసుకుంటే
చేసుకోవచ్చు. ఎక్కువ తోటలు ఎక్కువ
ఎక్కువ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకున్నాం మనం, ఎక్కువ హడావుడి లేకుండా చాలా సింపుల్గా.
సింపుల్గా అయిపోతుంది.
మనకి ఏమంటారు తిన్నా ఎంత ఏమంటారు ఎన్ని మసాలాలు వేసి చేసిండ్రో అనుకుంటారు, కానీ మనం వేసింది ఒకటే మసాలా.
మసాలా దాంట్లో కూడా అదిరిపోయింది.
మనకు వేడి వేడి అన్నంలో దీంట్లో పప్పు చేసుకున్నప్పుడు చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎండలు కూడా మండిపోతున్నాయి ఫ్రెండ్స్. అసలు పొయ్యి కాడ నిలబడితే అసలు చూడండి చెమటలు మొత్తం కారిపోతున్నాయి. కొద్దిగా ఎవరైనా కానీ ఆడవాళ్ళు మనము కొద్దిగా మజ్జిగ జ్యూసులు అవి ఇవి తాగాలి. ఎండలు మండిపోతున్నాయి, డీహైడ్రేషన్ అయిపోద్ది ఈ స్టవ్ల కాడ నిలబడితే. ఓకే అండి.
స్టవ్ల కాడ నిలబడితేనే అట్లా అంటున్నావు నువ్వు. బయట పోయి కష్టం చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు ఆడవాళ్ళు?
ఉన్నారు ఆడవాళ్ళు కష్టం చేసి చాలా మంది ఉన్నారు పాపం.
మన ఊర్లోనే చాలా మంది ఉన్నారు, ఎండలకు పోయి కష్టం చేసుకొని వస్తారు.
అసలు మా ఊర్లో అయితే ఆడవాళ్ళు ఫ్రెండ్స్ పొద్దున్న 4 గంటలకు లేచి పోతారు, మరి 2ంటికి వస్తారు. మళ్ళీ ఇట్లా చేసుకొని ఎండలకు ఎట్లా పోతుందో ఏం చేస్తారో నాకైతే అర్థమైతలేదు. ఇంట్లో ఉండే నేను ఇంత అసలు నేను ఉండలేకపోతున్నా. ఇంకా ఈ పిల్లలు ఉండడం వల్ల అసలు నేను ఏదో ఒక జ్యూస్ తాగాలి, ఏదో మజ్జిగ తాగుతాం అనుకుంటా. కానీ ఈ పిల్లలు ఇగో ఇప్పుడు కూడా చిన్న ఆయన హడావుడి చేస్తూనే ఉన్నాడు, టైం మాత్రం కుదురుతలేదు. మా పాప అయితే ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, జ్యూసులు జ్యూసులు తాగుతూనే ఉన్నామండి.
సో ఇంక ఇక్కడైతే మా మదర్ ఎండలు ఎక్కువ ఉన్నాయని కొంచెం అయితే జాగ్రత్త పాటించని అంటున్నారు ఫ్రెండ్స్ ఆడవాళ్ళు. సో ఇక్కడైతే చూడండి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
Bye friends.
Bye అండి.